తండ్రి చిత్తం ఏంటో నువ్వు తెలుసుకోవట్లే. పిల్లలు పుట్టకపోయినా సరే తండ్రి చిత్తం ఏంటో తెలుసుకోవట్లేదు. మనకు ఆయన ఆశీర్వదిస్తేనే దేవుడు కాదు, ఆయన ఆశీర్వదించకపోయినా దేవుడే. నీకు ఉద్యోగం ఇస్తేనే దేవుడు కాదు, నీకు పిల్లల్ని ఇస్తేనే దేవుడు కాదు, నీకు ఉద్యోగం ఇవ్వకపోయినా ఆయన దేవుడే. దేవుడి స్థానంలో ఎటువంటి మార్పు ఉండదు. మనమే మారిపోతూ ఉన్నాం. ఇస్తే దేవుడు, లేకపోతే కాదు. వస్తారు, ప్రార్థన చేయించుకుంటారు, వాళ్ళ కోరిక తీరకపోతే ఈ దేవుడు కాకపోతే ఇంకో దేవుడు. క్రైస్తవ్యంలో కూడా అలాగనే ఉన్నారు. మన స్వనీతి మీద ఆధారపడుతున్నాం మనం. ప్రభువు మాట నమ్మాలి, అది ఏ పరిస్థితుల్లోనైనా నమ్మాలి. యోబు గురించి మాట్లాడుకుంటాం, యోబు గురించి చెప్తాం, ప్రార్థన చేసేటప్పుడు కూడా యోబుని జ్ఞాపకం చేసుకుంటాం. కానీ యోబులాగా మనం ఉండం. ఆయనకు అన్ని ఇస్తేనే దేవుడు కాదు, ఆయన దగ్గర నుండి అన్ని తీసుకున్నా కూడా యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకోనాను. అది.